చెప్పు చెప్పు వదిన.
మూవీ బాగుంది. సారు రియల్ స్టోరీ వల్ల చాలా మందికి వాళ్ళ వీళ్ళు కూడా వా- సార్ వా- సార్లా కావాలని పిల్లల భవిష్యత్తు గురించి ఆ, గురుకులాలు అన్ని వదిలి ఏడేళ్ళ సర్వీస్ కూడా వదిలేసుకొని వచ్చిండు అంటే ఆ, ఆయన కోసం మనం ఎంతకైనా ముందుకు వెళ్ళాలని నేను అనుకుంటున్నా. ఆ, ప్రవీణ్ సారు రియల్గా అంటే మూవీ అని కాదు కానీ రియల్గా కూడా చాలా గ్రేట్. జై భీమ్. ప్రవీణ్ సారు మూవీలో నిజంగా చాలా రియల్ స్టోరీ ఉంది కాబట్టి ఆ- ఆ స్టోరీకి నిజంగా మాకు కన్నీళ్ళు వచ్చినాయి, చాలా బాధ అనిపించింది. ఇంకా దానికి సార్కి రియల్గా సార్కి అధికారం ఇచ్చినాం అనుకో, అంతకంటే రియల్ ఆయన ఒక పదవిలో ఒక పోస్ట్లో ఉండి కూడా ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్గా కూడా ఇన్ని సర్వీస్ చేసిండు కదా, ఆయనకు అధికారం ఇస్తే కూడా చాలా చేయగలుగుతాడని మాకు చాలా నమ్మకం ఉంది. మేము ప్రవీణ్ సార్ని ఖచ్చితంగా సీఎంగా చూస్తామని అనుకుంటున్నాం. జై భీమ్.